అందరికీ నమస్కారం. నా పేరు సాల్మన్ రాజు, రిటైర్డ్ సిఐ, రాజమండ్రి. ఈ మధ్యకాలంలో చాలా కాలం తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. జరుగుతున్న పోలీసులపై జరుగుతున్న మరి రాజకీయ అత్యాచారాలు అని అందామా, లేకపోతే మరి ఏం మాట చెప్పాలో నాకు అర్థం అవట్లే. ఈ ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసుల పరిస్థితి అడకత్తిలో పోకచక్క అయిపోయింది. కారణం ఏంటంటే, ఏ పార్టీ వారైనా సరే ఎదుటి పార్టీ వారికి మీద వీళ్ళు ఉపకారం చేసేస్తున్నారు అని ఒక అభియోగం వేసి వాళ్ళని ఐపీఎస్ ఆఫీసర్లు, మామూలు చిన్నోళ్ళు కాదు, ఏదో కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, ఎస్ఐ కాదు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చాలా ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. శ్రీ ఏబి వెంకటేశ్వరరావు గారు ఐపీఎస్ వారు, వారి దగ్గర నేను చేశాను. ఆయన బేసిక్గా ఇంజనీర్. ఆయన ఆయన ఈస్ట్ గోదావరిలో, అంటే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆయన పనిచేసినప్పుడు మొత్తం ఎంటైర్ టోపోగ్రఫీ అంతా పోలీసు పోలీసు స్ట్రక్చర్స్ అంతా మార్చేశారు ఆయన, ఆయనకున్న నాలెడ్జ్తో. ఆయన టైంలోనే ఏజెన్సీలో చాలా విపరీతమైన ఎక్స్ట్రీమిస్ట్ మూమెంట్ ఉండేది. ఆయన టైంలోనే కర్బ్ చేయడం జరిగింది. ఆయన టైంలోనే ఏజెన్సీలో ఇంటీరియల్ ప్లేసెస్లో పోలీస్ స్టేషన్స్ కన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. ఒక గంగవరం కానీ, దుచ్చెత్ కానీ, లేకపోతే కోట కోటనందూరు కానీ, రాజవొమ్మంగి కానీ, ఇలాంటి చాలా police stations, interior police stations on టైంలోనే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఏజెన్సీ వాసులు అనుభవిస్తున్న ఎన్నో రోడ్లు, అంటే పోలీసులు రోడ్లు ఏంటి, పోలీసులు ఏమన్నా డబ్బులు ఖర్చు పెడతారా అని అనేది కాదు అక్కడ కావాల్సింది. రోడ్లు వేయడానికి మార్గం సుగమం చేశారు ఆయన. అంటే ఆ వర్క్ చేసే వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వడం, కరెక్ట్గా ఇన్ టైంలో దాన్ని ఎక్కడ వాళ్ళు చేసే వర్క్కి ఇబ్బంది కలక్కోకుండా చేయడం జరిగింది. అలాగే ఆయన ఆయన టైంలోనే ఆయన టైంలోనే డెకాయిట్స్, ఈస్ట్ గోదావరిలో డెకాయిట్స్ చాలా విపరీతంగా డెకాయిటీలు చేసేవారు, బందిపోటు దొంగలు. ఆయన టైంలోనే ఆ బందికో బందిపోటు దొంగలు అమలాపురంలో ఎక్కడో వాళ్ళు పోలీసుల మీద అటాక్ చేస్తే ఎన్కౌంటర్ జరిగింది, ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఆర్గనైజ్డ్ క్రైమ్ దాంట్లో చెప్పుకుంటున్నాం చూసారా, కాంట్రాక్ట్ కిల్లింగ్ అంటే సుపారీ సుపారీ ఇచ్చి కాంట్రాక్ట్ కిల్లింగ్, హైర్డ్ అసాసినేషన్ చేసే వాళ్ళని ఆయన టైంలోనే ఎన్కౌంటర్ జరిగింది. వాళ్ళు పోలీసుల మీద, ఎస్కార్ట్ పోలీసుల మీద దాడి చేస్తే వాళ్ళని కూడా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇక ఎన్నో ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే మర్డర్ ఫర్ గెయిన్లు, కిడ్నాప్లు, నక్సలైట్ల కిడ్నాప్లు ఆయన టైంలోనే నక్సలైట్ల కిడ్నాప్లు జరిగినాయి. ఆయన టైంలోనే మన సర్పవరంలో ఒక వైడి రామారావు గారని ఆయన టైంలోనే ఆయన మీద నక్సలైట్స్ అటాక్ చేశారు. అలాగే ఆయన టైంలోనే నాగార్జున ఫెర్టిలైజర్స్, అది దా నాగార్జున కాదు వేరే ఫెర్టిలైజర్స్ ఉంది కదా, ఆ ఫెర్టిలైజర్స్ గోదావరి ఫెర్టిలైజర్స్, గోదావరి ఫెర్టిలైజర్స్లో పెద్ద దొంగతనం జరిగితే ఆయన టైంలోనే ఎన్నో మర్డర్ ఫర్ గెయిన్లు అంటే ఆస్తి కోసం హత్యలు గావించిన పని అన్ని కేసులు కూడా ఆయన దగ్గరుండి సాల్వ్ చేయడం జరిగింది. అలాగే స్ట్రక్చర్, పోలీసు స్ట్రక్చర్ ఎక్కడ ఏం కావాలి, ఎస్హెచ్ఓలకి ఆయన విపరీతమైన అధికారం ఇచ్చారు. ఎందుకంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటే ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ లేకపోతే సిఐ, అంటే ఇన్ఛార్జ్ అయితే సిఐ. డీసెంట్రలైజేషన్ చేశారు ఆయన. ఎందుకంటే ఎఫ్ఐఆర్ ఎవరైతే రిజిస్టర్ చేశారో వాళ్ళే ఛార్జ్షీట్ వేసేయచ్చు అని ఒక నిబంధన తీసుకొచ్చి డీసెంట్రలైజేషన్ చేసి పెండింగ్ కేసులు చాలా వరకు తగ్గించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ఎన్నో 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 ఆయన చాలా వరకు వెల్ ఒక పక్కన వెల్ఫేర్ వెల్ఫేర్ ఆయన టైంలో రెండు హౌసింగ్ కోఆపరేటివ్ హౌసింగ్ ప్లేసెస్ చేయటం జరిగింది. సెలెక్ట్ చేసి అవి కింది స్థాయి ఉద్యోగులు ఎవరైతే కోఆపరేటివ్ సొసైటీగా ఉండి వాళ్ళు సొంత ఇల్లు కల ఆ రకంగా నెరవేరడం జరిగింది ఆయన టైంలోనే. ఇలాగ ఎన్నో వెల్ఫేర్ వెల్ఫేర్ పోలీ కింద ఆఫీసర్స్ వెల్ఫేర్ ఎంతో చక్కగా చేసేవారు ఆయన.
అటువంటి ఆఫీసరు మరి మీకు తెలుసు గత ప్రభుత్వంలో ఏం జరిగిందో. ఆయన మన స్వదేశీ రహస్యాలు విదేశీలకి ఇచ్చేస్తున్నట్టు ఇలాంటి ఏయో రకరకాల అభియోగాలు చేసి ఆయన మీద ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే నేను ఆయన ఆయన మీద ఈ అభియోగం పేపర్లో రాగానే నేను ఆ రోజే, నేను కావాలంటే మా ఫేస్బుక్లో చూడండి, ఆ రోజే ఆయన వ్యక్తిత్వం అది కాదు, ఆయన వ్యక్తిత్వం అది కాదు, డబ్బుకి ఆశపడే రకం కాదు, ఆయన ఒక నిజాయితీ గల టీచర్ గారు అబ్బాయి, నిడ నూజివీడు ఒక నిజాయితీ గల టీచర్ గారు అబ్బాయి. ఆ మేడం గారు అయితే ఆమెకి ఆమె ఆస్తి ఆవిడకి చాలు, ఇలాంటి బయట ఆస్తుల గురించి ఆయన కక్కుర్తి పడాల్సినంత అవకాశం అవసరం లేదు వాళ్ళకి. అటువంటి ఆఫీసర్ మీద అభియోగాలు వేసి ఆయన్ని రిటైర్ అయ్యే వరకు కూడా ఆయన ఉద్యోగం ఇవ్వకుండా కోర్టుల చుట్టూ తిప్పి ఆఖరికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆయన ఆయన హోదా ఆయన నిలబెట్టుకుని సక్సెస్ఫుల్గా ఆయన రిటైర్ అయ్యారు. అది ఆ ఎపిసోడ్. సరే, మరి ఈ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత నాకు తెలిసిన వ్యక్తుల గురించే నేను చెప్తున్నా. నంద్యాల ఎస్పీ చేసిన రఘువీరారెడ్డి, ఆయన కాకినాడ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఆయన చేశారు. ఆయన దగ్గర నేను ఎస్ఐగా చేశాను. ఆయన విలువలకి విలువిచ్చే వ్యక్తి, ఆయన మానవ విలువలకి మానవ సంబంధాలకి విలువిచ్చే వ్యక్తి ఆయన. ఆయన హానెస్ట్ కూడా, అనవసరమైన ఆయన ఎస్ఐ నుంచి వచ్చినా సరే ఆయన చాలా నీతి నిజాయితీగా ఉద్యోగం చేసేవారు ఆయన. అలాంటి వ్యక్తి ఎన్నో రోజులు ఇంటెలిజెన్స్లో ఉండి చివరికి ఏదో అదృష్టం కొలిది ఆయనకి ఒక జిల్లా ఇచ్చారు. ఆయన చివరిలో ఆయన రిటైర్మెంట్ వయసు ఐపీఎస్ వచ్చిన తర్వాత ఆయనకి జిల్లాలు పెరిగినాయి కదా, జిల్లాలు పెంచడం వల్ల ఆయనకి ఐపీఎస్ వచ్చి ఆయనకి జిల్లా పోలీస్ అధికారిగా ఎస్పీగా ఆయనకి నంద్యాల ఇవ్వడం జరిగింది. ఇక నంద్యాలలో, నంద్యాల అంటేనే మనకు తెలుసు, నంద్యాల, కర్నూలు, కడప, అనంతపూరు ఇవన్నీ ఒకే టైపు. మ్యాక్సిమం ఆయనకి ఎంతవరకు చేయాలో అంతవరకు ఆయన ఉద్యోగం చేయడం జరిగింది. కేవలం చివర రెండు అక్షరాలు ఉన్నాయనే ఉద్దేశంతో మరి వారిని అక్కడి నుంచి తీసేయడం జరిగింది. మరి నిజంగా అవతల ప్రభుత్వం, అవతల పార్టీ వారికి ఎంతవరకు ఉపకారం చేశారో నాకైతే తెలీదు. అసలు అటువంటి నేచరే కాదు ఆయన, నాకు తెలుసు. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టేశారు.
V R V R V vacancy reserve vacancy reserve chief ఆఫీసులో రిపోర్ట్ చేశారు. ఆయన ఆయన కూడా ఆఖరి రోజుని ఎలాగైతే ఏబి వెంకటేశ్వరరావు గారు ఆఖరి రోజుని ఆయనకి ఉద్యోగం ఇచ్చి యూనిఫామ్లో రిటైర్ అయ్యే అవకాశం కల్పించారో, ఈయనకు కూడా ఆఖరి రోజుని ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖుని ఆయనకి అనంతపూర్ పీటీసీ ప్రిన్సిపాల్గా పోస్టింగ్ ఇచ్చి ఆయన్ని రిటైర్ అవ్వడం వరకు ఆయన వదిలిపెట్టారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతం ఉద్యోగం చేసే జిల్లా ఆఫీసర్ ఉన్నతాధికారులు ఎంతవరకు అంటే సబ్ ఇన్స్పెక్టర్లు ఇన్స్పెక్టర్లు భయపడేవారు. ఇప్పుడైతే అది ఉన్నతాధికారుల వరకు వచ్చేసింది. అది ఎవరో సినీ నటి రిపోర్ట్ ఇచ్చిందట. ఆ సినీ నటి రిపోర్ట్ విషయంలో ఒక సిఐ, ఒక డిఎస్పి, ముగ్గురు ఐపీఎస్లు. మరి అందులో మరి నాకు తెలిసి విశాల్ గున్ని అంటే యూత్ ఐకాన్ ఆయన. ఆయనకు యూత్ చాలా ఫాలోయింగ్ ఉంది ఆయనకి. ఆయన చూసి యూత్ చాలా ఇన్స్పైర్ అయ్యేవారు ఆయన ఆయన చూసి. అలాగే రెండో ఆయన విజయవాడ సిపి గారు, ఆయన ఆయన కూడా ఆయన మీద చాలా మంచి పేరు ఉంది ఆయనకి. ఆయన కింద స్టాఫ్ వెల్ఫేర్ అది చాలా చూ బాగా చూస్తారని, చాలా బ్రాడ్ మైండ్ విలువలతో ఉన్న వ్యక్తి అని అక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. ఇక ఇంటెలిజెన్స్లో ఉన్న ఆఫీసరు ఆయన కూడా మరి ఆయన విజయవాడ సిపి చేశారు. మరి విజయవాడలో వచ్చిన అభియోగాలు అది నిజమెంతో ఎవరికి తెలియదు. ఎందుకంటే వన్స్ ఒకవైపు నుంచి వచ్చే మాటలు రికార్డ్ చేశారు అంటే అది ఇంటెన్షన్గా అవతల వాళ్ళు రికార్డ్ చేస్తేనే అది బయటకు వస్తాయి. అది ఇంటెన్షన్గా రికార్డ్ చేసి ఆయన అల్లరి చేయాలనే ఉద్దేశంతో మాత్రమే అలా చేయడం జరిగింది. సరే, ఏ ఉన్నతాధికారి అయినా ఒక పొలిటికల్ బాస్ కానీ లేదంటే ఎవరైనా వ్యక్తులు కానీ వచ్చి ఉన్నతాధికారుల దగ్గరికి వచ్చి నాకు ఇలాగ అన్యాయం జరిగిందండి, ఈ రకంగా జరిగింది, మాకు న్యాయం చేయండి అంటే వారి డ్యూటీ ఏంటంటే కింద వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పి దీనికి ఏ సెక్షన్లు వస్తాయో ఆ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్తారు తప్ప అన్యాయంగా అక్కడ ఎవిడెన్స్ లేకపోయినా సరే అరెస్ట్ చేసేసి లోపల పెట్టేయండి, ఏం పర్లేదు నీకు ఎందుకు నేను ఉన్నాను అని ఏ ఉన్నతాధికారి చెప్పరు. నాకు తెలిసినంత వరకు ఎవరో చెప్పరు.
నా నేను చాలా కాలం ఇంచుమించుగా సబ్ ఇన్స్పెక్టర్గా ఇరవై ఆరు సంవత్సరాలు చేశాను. ఇన్స్పెక్టర్గా ఇంచుమించుగా మూడు నెలలు నాలుగు నెలలు చేశా. ఏ ఉన్నతాధికారి కూడా కింద స్థాయి వ్యక్తిని పిలిచి, ఐఓని పిలిచి, ఇగో ఈ రకంగా ఇన్వెస్టిగేషన్ చెయ్యి, ఈ రకంగా అరెస్ట్ చేయి, అన్యాయంగా వీళ్ళ మీద కేసు పెట్టు అని ఏ ఒక్కరు చెప్పరు. అలాంటి ఉత్తర్వులు ఎవరు. అది ఎవరైతే ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టారో, ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో వాళ్ళదే బాధ్యత. ఎందుకంటే రేపు పొద్దున్న కోర్టులో చెప్పుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. నేను పలానా అధికారి చెప్పారు కాబట్టి నేను చేశాను, పలానా మినిస్టర్ గారు చెప్పారు కాబట్టి నేను ఇలా తప్పు చేశాను అని చెప్తే నీకెవడరా ఇచ్చింది అధికారం? నీకు ఇన్వెస్టిగేషన్ చేయమని నీకు సిఆర్పిసి చెప్పింది, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ చెప్తుంది. నువ్వు ఇది నీ క్రైటీరియా, ఇది ఫాలో అవ్వాలి తప్ప, ఏ ఆంధ్రప్రదేశ్ పోలీస్ మాన్యువల్ ఎలాంటివి ఫాలో అవ్వాలి తప్ప, నువ్వు ఎవరో చెప్పారని వాళ్ళ ఫాలో అయ్యి వాళ్ళకి ఫేవరబుల్గా చేయటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి, నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ తప్పు అనుభవించాల్సిందని కోర్టు వారు కానీ ఎవరైనా సరే ఎవరైతే ఐఓ ఉన్నారో వాళ్ళని చెప్తారు. అలాగే డైరెక్ట్ సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో, బహుశా ఇన్స్పెక్టర్ కాబట్టి ఇన్స్పెక్టర్ పైన ఉన్న వ్యక్తి హనుమంతరావు గారు. మరి హనుమంతరావు గారు అయితే ఆయన బ్రాహ్మణ, మరి ఆయన కృష్ణా జిల్లాలో ఒక ట్రస్ట్కి చైర్మన్ కూడా చేశారు. ఆయన ఆయన వంశపారంపరంగా వస్తున్న ట్రస్ట్కి ఒక చైర్మన్ కూడా ఆయన చేయడం జరిగింది. మరి ఇలాంటి కొద్ది గొప్ప ఉన్నతమైన భావాలు ఉన్న వ్యక్తులు, పోలీస్ ఆఫీసర్స్ ఈ రాజకీయాలకి బలైపోతూ వాళ్ళు అజ్ఞాతంలో ఉండాల్సిన కర్మ వచ్చింది ఈరోజు. ఎందుకు ఈ కర్మ? మరి మన ఉద్యోగంలో ఉన్న పోలీస్ ఆఫీసర్లు కూడా మరి రాజకీయ నాయకులకి కక్ష ఉంటే ఉండొచ్చు, వాళ్ళ మీద కక్ష ఉంటే ఉండొచ్చు, మీకేం కక్ష? నిన్నటి వరకు ఆయన దగ్గర పనిచేశారు, నిన్నటి వరకు వాళ్ళ దగ్గర వాళ్ళతో కలిసి చేశారు మీరు అందరూ. చట్ట ప్రకారం ఏదైతే చట్టం చెప్తుందో ఆ చట్టం ప్రకారం మీరు ఉద్యోగం చేయటం అనేసి ఎవరినో సంతృప్తి పరచడం కోసం మీరు మీ కొలీగ్స్ని, మీ సోదరుల్ని బాధ పెట్టడం ఎంతవరకు నిజం, ఎంతవరకు న్యాయం? ఎందుకంటే నేను ఈవేళ పేపర్లో చూసా, అరే కోర్టులో ఏదైతే కౌంటర్ పిటిషన్ వేస్తున్నారో కోర్టులో వెళ్లకుండానే కూడా కౌంటర్ పిటిషన్ న్యూస్లో వచ్చేస్తుంది. ఇప్పుడే కాదు, గతంలో సాక్షులు కూడా అలాగే వచ్చింది. కోర్టులో ఏదైతే కౌంటర్ వెళ్తుందో, కౌంటర్ పిటిషన్ వేస్తున్నారో ఆ పిటిషన్ తాలూకు లైన్ టు లైన్ పేపర్లో వస్తుంది. అలాగే కన్ఫెషన్, అక్యూజ్డ్ కన్ఫెషన్. సరే, ఇప్పుడు రీసెంట్గా చెప్పుకోవాల్సి వస్తే మరి ఎవరో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఆయన ఎవరినో కొట్టారని చెప్పి ఆయన కన్ఫెషన్ రా నిజంగా ఆయన ఒప్పుకుంటాడా? ఎవరైనా చేసినా నేను చేశానని ఒప్పుకుంటాడా? కాకపోతే రికార్డు కోసం పోలీసులు స్టోరీ అంతా రాస్తారో రాస్తాము, మేము కూడా రాసాం అలాంటివి. కాకపోతే అన్యాయంగా ఇప్పుడు రాయలే, రాసి దాన్ని కోర్టులో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా పోలీసులు ఎదుట ముద్దాయి కన్ఫెషన్ చెల్లుతుందా? పాత చట్టం ప్రకారం అయితే Indian Evidence Act twenty five section twenty five ప్రకారం అయితే పోలీస్ ఆఫీసర్ ఎదురుగా ఇచ్చిన కన్ఫెషన్ కోర్టులో చెల్లదు. అయినా కానీ వాళ్ళని వ్యక్తిత్వ హననం చేయాలి కాబట్టి వాళ్ళ తాలూకు మనం క్రియేట్ చేసిన స్టేట్మెంట్లని మరి న్యూస్ పేపర్లో చక్కగా పేజీలు పేజీలు రాస్తున్నారు చదువుకోవడానికి. మరి ఈ చట్టం తెలియని వాళ్ళు సామాన్య మానవులు ఏమనుకుంటారు ఇవన్నీ? అయ్యి బాబా నిజంగా ఇలా చేశారా అంటే మీరు ఎందుకు చేయిస్తున్నారో తెలీదు, కానీ మీరు ఆలోచించండి. పాత ప్రభుత్వాన్ని మీరు వ్యవస్థలను నాశనం చేశారు అని మీరు ఎప్పుడైతే అభియోగం చేస్తున్నారో సేమ్ మీరు అదే పని చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద నమ్మకం కలగాలంటే ఇలాంటి ఒక చేసిన ఇన్వెస్టిగేషన్ని తప్పు అని చెప్పొచ్చు, తప్పులేదు. కానీ మరీ ఇంత బహిరంగంగా ఆ లోపాలన్నీ బయట పెట్టడం మరి అది ఎంతవరకు సమంజసమో. మరి నేను రాజకీయ నాయకులను అనడంలే, ప్రస్తుతం ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ అధికారులకు మాత్రమే నేను అంటున్నా. మరి జ ముంబై నుంచి వచ్చిన జత్వాని ఆ అమ్మాయి, మరి ఆ అమ్మాయి ఫిర్యాదు కాబట్టి ఆమె పేరు చెప్తున్నాను నేను. ఆమె ఫిర్యాదుపై ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు, ఒక డిఎస్పిని, ఇద్దరు సిఏలు, ఒక అడ్వకేటు, ఇంతమందిని అరెస్ట్ చేయడానికి సంసిద్ధులయ్యారు. మరి సిమిలర్ కేసు విశాఖపట్నంలో హనీ ట్రాప్ అని చెప్పి ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి ఏదో మహిళా సాధికారత అని మీరు అంటున్నారు, ఆ అమ్మాయి కాళ్ళు ఇంట్లోంచి బయటకు వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి బయటకు వచ్చేసి, ఎవరైతే పెంపుడు పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చేసి ఆ అమ్మాయి M P G English P G English చేసి తన కాళ్ళ మీద తను నిలబడుతూ చేస్తుంటే, ఆమె బతుకు ఆమె బతుకుతుంటే, మరి ఆమెని ఒంటరిగా ఉండటం చూసి ఆమెను ట్రాప్ చేసి వివాహితులైన చాలామంది కుర్రాళ్ళు, అంటే పీరియాడికల్గా ఒకడు వదిలేసిన తర్వాత ఇంకొకడు రెడీ అవ్వడం, ఈడేదో ముందు వచ్చినాడు నేను పెళ్లి చేసుకుంటాను నువ్వు వచ్చాయని చెప్పి ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చాడు, ఆడు మోసం చేశాడు. ఖాళీగా ఉన్న టైంలో ఇంకొకడు వచ్చాడు, ఎందుకు నువ్వు ఇలాగ అన్యాయం అయిపోయావు కదా, నేను చూసుకుంటాను, నువ్వు ఎంత కష్టపడతావు అని చెప్పి ఆవిడ సంపాదించుకున్న డబ్బులన్నీ వాడేసి వాడు ఈ అమ్మాయిని సెక్సువల్గా ఎక్స్ప్లాయిట్ చేసి వాడు కూడా మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇలాగ నలుగురు ముగ్గురు నలుగురు ఆ అమ్మాయిని మోసం చేయడం, ఆ అమ్మాయి దగ్గర వెళ్ళిపోవడం జరిగేది. ఇందులో ఈ మూడింటిలో ఒక వ్యక్తి అయితే మరి ఫోర్ మంత్స్ ఒకే రూఫ్ కింద లివింగ్ టుగెదర్ ఉండి వాడిచ్చిన కంప్లైంట్ మీద మరి మన పోలీసులు అది నిజమే, ఆ అమ్మాయి ఎక్స్టార్షన్ చేయడం నిజమే, మత్తులో ఉండంట సెక్షువల్గా వాడు పార్టిసిపేట్ చేసేసాడట, ఆ అమ్మాయి అతన్ని పాడు చేసేసినట్టుగా. మరి ఇది సాధ్యమా? ఒక మత్తు స్ప్రే చేసినంత మళ్ళా ఆ మత్తులో ఒక స్త్రీని ఆ మగవాడు సెక్సువల్గా అనుభవించడం, దాన్ని మళ్ళీ వీడియోలు తీయడం, అది నిజంగా సాధ్యమా? పోనీ ఓకే, దాంట్లో మరి ఎంత కాపురం చేసినాడు, నాలుగు సంవత్సరాలు కాపురం చేసినాడు, అలాంటి వ్యక్తిని నాలుగు నెలలు కాపురం చేసినాడు. ఇంకొక వ్యక్తి ఏమో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు, ఇంకొక ఎన్ఆర్ఐ అని చెప్పుకున్నవాడు ఆడు ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ చేసుకుని వాళ్ళతో వాళ్ళు తప్పించుకోవడానికి ఏయో కథలల్లి వాళ్ళు ఈ అమ్మాయిని అన్యాయం చేస్తే ఆ అమ్మాయికి న్యాయం చేయడం మానేసి ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి హత్యా ప్రయత్నం కేసు ఏంటండి? అన్యాయం కాకపోతే నా బాధ ఏం లేదు. ఆ అమ్మాయి అరవై రోజుల నుంచి జైల్లో ఉంది, హత్యా ప్రయత్నం కేసు పెట్టేశారు. మరి ఇది ఎంతవరకు సమంజసమో? పోలీసు ఉన్నతాధికారులని నేను ప్రశ్నించడం లేదు, కానీ ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేను చెప్పేది అదే, ఎవరినో సంతృప్తి పరచడానికి మీరు మీ వ్యక్తిత్వాల్ని, మరి నిజంగా చెప్పాల్సి వస్తే అక్కడ ఉన్నతాధికారి చాలా మంచి వ్యక్తి అట మరి ఆయన, మరి అటువంటి వ్యక్తి ఇటువంటి తప్పులు పనిచేయాల్సిన పని వచ్చింది. వాళ్ళకి ఏం స్వార్థం ఉంటుంది? ఈ ఉన్నతాధికారులకి ఏం స్వార్థం ఉంటుంది? ఈరోజు ముద్దాయిలుగా మీరు పరారీలో ఉండాల్సిన కర్మ మీకేంటి? ఇవన్నీ ప్రశ్నించుకోండి. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న ఉన్నతాధికారులు, ఎస్హెచ్ఓలు లేకపోతే ఐఓలు ప్రశ్నించుకోండి, మీ అంతటా మీరు ప్రశ్నించుకోండి.
నిజంగా మరి ఆ ఎస్ఐ ఎవరో కానీ హ్యాట్స్ ఆఫ్ ఆ ఎస్ఐకి. రామ్ గోపాల్ వర్మ మీద కేసు రిజిస్టర్ చేసిన ఎస్ఐ రామ్ గోపాల్ వర్మ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఆయన నిజంగా ప్రెషర్ వచ్చింది కదా అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయి హడావుడి చేసి ఆయన ఏమీ చేయకోకుండా సింపుల్గా వెళ్ళాడు, లేడని తెలుసుకున్నాడు, వచ్చేసాడు. దాన్ని మరి నిజంగా ఆయన చట్టం తెలుసు కాబట్టి ఆయన రామ్ గోపాల్ వర్మ గారి మీద పెట్టిన కేసులు ఎంతవరకు నిలబడతాయో మరి పోలీస్ ఆఫీసర్లు మరి ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకోండి. మరి వన్ నైంటీ నైన్ సిఆర్పిసి ఏం చెప్తుందో ఆలోచించుకోండి. ఎందుకంటే ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులు కోర్టు దాకా వెళ్ళాలి తప్ప మరి ఎవరు పడితే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేస్తే ఓకే, మనం రిపోర్ట్ ఇవ్వచ్చు, రిపోర్ట్ తీసుకోవచ్చు. కాగ్నైజబుల్ అఫెన్స్ ప్రకారం వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి ప్రకారం కాగ్నైజబుల్ అఫెన్స్ ఆయన ఎఫ్ఐఆర్ రిష్యూ చేయాలి. కానీ ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులని మీరు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారా? నిజంగా ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేశారా? ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేయకపోతే మీరు చేసిన ఇన్వెస్టిగేషను రేపొద్దున మీరు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఎవరైతే సంతకం పెడుతున్నారో ఆ అధికారి ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలి. నిన్న చూడండి, మన పరిధిలో లేనిది పని చేయమని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. అది ఇంటర్నేషనల్ సముద్రయానంలో ఉన్నది, ఇంటర్నేషనల్కి సంబంధించింది, అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. దాన్ని స్టేట్ గవర్నమెంట్ని ఆ డ్యూటీ చేయమంటే మరి స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకి అది చేసి వీళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకోవాలా? ఉన్న ఉన్నత స్థానంలో ఉండి ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా కొంచెం సంయమనం పాటించాలి. మన చట్టం పరిధి ఎంత ఉంది, ఆ అధికారి పరిధి ఎంత ఉంది, అది ఆలోచించి ఉత్తర్వులు జారీ చేస్తే చాలా మంచిది. నేను ఎందుకు ఇంత బాధగా చెప్తున్నానంటే మళ్ళీ పోలీసులు మళ్ళీ ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. చట్టం చట్టం ఫ్రేమ్లో చేయటం, మన ఉద్యోగం చట్టం ఫ్రేమ్లో చేయడం, ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లా చేయండి. దీనివల్ల నిజమైన నేరస్తులు తప్పించుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా బాధితులు ఉంటున్నారు. ప్రత్యేకించి ఒక వారం పదిహేను రోజులు మూడు నెల రోజుల నుంచి ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళ గురించే చేస్తున్నారు.
మరి రేపు పొద్దున మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? నాకు అది అర్థం అవట్లే. ఇది సైబర్ క్రైమ్ అని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? సిక్స్టీ సిక్స్ ఏ మీరు పెట్టిన అభియోగానికి penal section sixty six A అది సుప్రీంకోర్టు తీసేశారు. కానీ మీరేం చేస్తున్నారు? శృంగారానికి సంబంధించిన సెక్స్కు సంబంధించిన సెక్షన్ సిక్స్టీ సెవెన్ ఏ లేకపోతే సిక్స్టీ డి లేకపోతే సిక్స్టీ సెవెన్ డి ఏ రకరకాలు IT act ఉండాలి కాబట్టి దాన్ని IT act కింద చూపిస్తున్నారు. మరి ఈ సిక్స్టీ సిక్స్ ఏ అసలు నేరమే కాదని తీసేస్తే మరి సైబర్ క్రైమ్ కింద ఎలా చూపిస్తారు? ఇతను సైబర్ క్రైమ్ కింద చేసాడని చెప్పి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద ఎలా చూపిస్తారు? ఎలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు రేపు పొద్దున మీరు ట్రయల్ టైంలో? మరి ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఆయన ఆయన అడిగే ప్రశ్నలకి మరి ప్రెస్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు ఆయన. కానీ అతను చాలా చాలా స్టెబిలిటీగా ఉన్నాడు, స్టేబిలిటీగా ఉన్నాడు, చెప్తున్నాడు చట్టం చట్టం తన పని చేసుకెళ్ళిపోతుంది. నిజంగా ఆయన అడిగిన ప్రశ్నలకి మనం మనం ప్రశ్నించుకోమనం. ఎవరైతే ఐఓలు ఉన్నారో ఐఓలు దానికి సమాధానం వెతుక్కుని జస్టిఫై చేసుకోండి. ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే ఆయన అడిగే ప్రశ్నలకి సమాధానం వెతుక్కుని జస్టిఫై చేసుకోండి. మీరు చేసిన యాక్ట్ని జస్టిఫై చేసుకోండి. అంతేగాని ఎవరో చెప్పారు కదా, ఎవరో చేశారు కదా అని మనం దాన్ని మన పరిధిలో లేని విషయాల్ని మనం పట్టించుకుని దాని గురించి అవాస్పాలు అవ మీరు అవాస్పాలు అవ్వకుండా టోటల్ పోలీస్ డిపార్ట్మెంటు మరి సామాన్య వ్యక్తులు, ఎందుకంటే నేను పబ్లిక్లో తిరుగుతున్నాను కాబట్టి చెప్తున్నాను, సామాన్యమైన వ్యక్తులు ఏ రకంగా మాట్లాడుకుంటున్నారో నాకు తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్ గురించి. వైజాగ్లో యాసిడ్ దాడి జరిగింది, మరి దాని గురించి ఏమీ మరి పట్టించుకున్న ప్రాపర్ పోలేదు. జాయ్ జమీమా ఆ కేసులో మాత్రం మీరు మొన్న ప్రశ్నించారని చెప్పి నేను ఎవరినో ఒకరిని అరెస్ట్ చేసి పెట్టారు. ఆ జాయ్ జమీమా కేసు ఒక్కటే ఉందా వైజాగ్లో? ఇలాంటివన్నీ ప్రశ్నించడం తప్పే నేను, కానీ తప్పట్లే, మనసులో ఆవేదన, ఎందుకు ఇలా పోలీస్ నా డిపార్ట్మెంటు ఎందుకు ఇలా దిగజారిపోతుంది, ఆత్మాభిమానాన్ని పోలీస్ అధికారులు ఆత్మాభిమానాన్ని ఎందుకు వదులుకుంటున్నారు, ఇది మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని మంచి ఇన్వెస్టిగేషన్ చేసి మీరు చేసిన ఇన్వెస్టిగేషన్కి మీరు జస్టిఫై చేసుకోవాలని కోరుకుంటూ మీ సాల్మన్ రాజు.
అంకుల్.